ఆ ఆయుధం పేరే మిరాయ్. ఇది ఇప్పటి కాలం విఎఫ్ఎక్స్ బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు. Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, మీరు ఈ వీడియోని చూడడం ఒక లైక్తో స్టార్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మిరాయ్ తేజ సజ్జా హీరోగా సూపర్ యోధాగా నటిస్తున్న కొత్త చిత్రం మిరాయ్. ఈ చిత్రం ట్రైలర్ అయితే కాసేపటి క్రితమే రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ ఎలా ఉందంటే మూడు నిమిషాల ఏడు సెకండ్ల ట్రైలర్ ప్రతి సెకండు గూస్ బంప్స్ భయ్యా, పిచ్చెక్కిచ్చింది, అదిరిపోయింది ట్రైలర్. అసలు దీని స్టోరీ పాయింటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఒక ప్రపంచాన్ని రక్షించే తొమ్మిది గ్రంథాలు, ఆ తొమ్మిది గ్రంథాలని చేజిక్కించుకోవడానికి విలన్ మంచు మనోజ్ వస్తాడు. అతని నుంచి ఎలాగైనా కాపాడడానికి హీరో తేజ సజ్జా పోరాటం చేస్తాడు. అయితే తేజ సజ్జాకి మంచు మనోజ్ని ఎదిరించాలంటే ఒక ఆయుధం కావాలి. ఆ ఆయుధం పేరే మిరాయ్. ఇది ఇప్పటి కాలంది కాదు, త్రేతాయుగం నాటిది, శ్రీరాముడి కాలం నాటి ఆయుధం. ఆ ఆయుధాన్ని హీరో ఎలా సంపాదించాడు, విలన్ని ఎలా ఎదిరించాడు అనేది కథా పాయింట్. ప్రతి షాటు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా చూపించాడు. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ గురించి చెప్పి చెప్పుకోవాలి భయ్యా. నిజంగా అది తేజ సజ్జారు అదృష్టమేమో నాకు తెలియదు, కానీ హనుమాన్ ముందు వరకు మనకి ఏదన్నా సినిమా రిలీజ్ అయిందంటే ఆ సినిమా పోస్ట్ పోన్ అయ్యింది లేదా రిలీజ్ డేట్ మారిందంటే దానికి ఒకే ఒక కారణం విఎఫ్ఎక్స్. విఎఫ్ఎక్స్ బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు. అటువంటి టైంలోనే హనుమాన్ సినిమా వచ్చింది తేజ సజ్జది. ఆ సినిమా విఎఫ్ఎక్స్ పరంగా ఎంత బాగుందో, ఎంత రికార్డులు సృష్టించిందో అందరికీ తెలిసిందే. విఎఫ్ఎక్స్ చాలా బాగుంది, ఆదిపురుష్ మీరు చూసి దీన్ని చూసి నేర్చుకోండి అని చెప్పి ట్రోల్స్ కూడా గురైంది. ఆదిపురుష్ సినిమాని ట్రోల్స్కి గురి చేశారు. హనుమాన్ విఎఫ్ఎక్స్ పరంగా అంత హైప్ క్రియేట్ చేసింది. దాని తర్వాత ఇప్పుడు హరిహర వీరమల్లులో విఎఫ్ఎక్స్ బాగాలేదు, విశ్వంబర విఎఫ్ఎక్స్ వల్ల పోస్ట్ పోన్ అవుతుంది. ఇటువంటి టైంలో మళ్ళీ విఎఫ్ఎక్స్ బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు. ఇటువంటి టైంలో మళ్ళా ఇప్పుడు ఇది రిలీజ్ అయింది మిరాయ్ ట్రైలరు. నిజంగా ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, విఎఫ్ఎక్స్ బాగాలేదని ఎవరన్నా చెప్పగలుగుతారా? ఎవ్వరూ చెప్పలేరు. పీక్స్ అంతే విఎఫ్ఎక్స్ పిచ్చి లేసిపోయింది. ట్రైన్ సీక్వెన్స్ కానీ, వాటర్ సీక్వెన్స్ కానీ, ముఖ్యంగా హీరో ఒక గద్దతో ఉంటాడు, గద్దతో పాటు ఆపోజిట్ నిల్చుకోవడం, గద్దతో పాటు ఎగరడం, ఇలాంటి షాట్లంతా కుమ్మేసింది. విఎఫ్ఎక్స్ అదిరిపోయింది. ఇంకా క్లైమాక్స్ అంటే ట్రైలర్ క్లైమాక్స్లో ఒక షాట్ చూపిస్తాడు, డైరెక్ట్గా శ్రీరాముడే దిగి వస్తాడు, జై శ్రీరామ్. ఆ షాట్ ఉంది ఇక్కడ అసలు ట్రైలర్లో చూస్తుంటేనే ఒళ్ళు గగురు పుడుస్తుంది, అంత జలధరిస్తుంది, అంత బాగుంది ఆ షాటు, శ్రీరాముడు ఎంట్రీ షాటు. మొత్తం ఓవరాల్గా ట్రైలర్ అయితే కుమ్మేసింది భయ్య. ఇంకా ఆర్టిస్టుల గురించి చెప్పుకోవాలంటే తేజ సజ్జా ఆల్రెడీ సూపర్ హీరోగా కనిపించాడు హనుమాన్లో, ఇక దీంట్లో సూపర్ యోధగా కనిపిస్తున్నాడు. సో అతని ఆటోమేటిక్గా పర్ఫార్మెన్స్ అయితే సూపర్. ప్లస్ ఇప్పుడు మనం మంచు మనోజ్ గురించి చెప్పుకోవాలి. విలన్గా అయితే పిచ్చెక్కిచ్చాడు భయ్య. ఒక డైలాగ్ ఏదో ఉంది, నా గతం నక్షత్రం నా ప్రస్తుతం ఊహాతీతం అని చెప్పి స్టార్ట్ చేస్తాడు. ఆ యాక్షన్ సీక్వెన్స్ కానీ ఆ మంత్రాలు మాయలు కానీ అదరగొట్టేస్తాడు. ఇంకా శ్రియా శరణ్ గురించి చెప్పుకోవాలి. శ్రియా శరణ్ని ఇప్పటి వరకు మనం ఒక గ్లామర్ పాత్రలోనే చూసాం. బట్ ఫస్ట్ టైం ఒక ఓల్డ్ లేడీ ఒక మదర్ గెటప్లో చూడబోతున్నాం. తన పర్ఫార్మెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ట్రైలర్లోనే అద్భుతంగా కనిపించింది. ఇంకా ఓవరాల్గా సినిమాలో ఎలా ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా జగపతి బాబు క్యారెక్టర్ కానీ రిమైనింగ్ ఆర్టిస్టుల క్యారెక్టర్లు అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. ఓవరాల్గా అయితే ట్రైలర్ కుమ్మేసింది. ఇక సినిమా రిలీజ్ అయినాక ఎలా ఉంటుందో చూడాలి. నేనైతే ఫిక్స్, సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అవ్వడం ఖాయం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.